కవితమ్మ, నీ యొక్క డ్రామాలు బంద్ చేయి. మస్తు డ్రామా చేసింది మీరు, మీ అయ్యా, మీ అన్న, మీ కుటుంబం. తెలంగాణ ప్రజలు 10 సంవత్సరాలు ఈ డ్రామాలు భరించారు, మీ రాచరిక పోకడలు భరించారు, మీ అవినీతి భరించారు, మీకు గుణపాఠం చెప్పారు. మళ్ళీ కొత్త డ్రామాలు లేకపోతే తల్లి, ఈ మంట ఇందిరాపార్క్ దగ్గర ధర్నా చేసిందంట, వాళ్ళ నాయనకు నోటీస్ వచ్చిందని చెప్పి. మేము ఒకటే అడుగుతున్నాం కవితకి, అసలు మీ నాయన ఇందిరా పార్క్ దగ్గర ధర్నా చౌకేం చేసేది తల్లి? నువ్వు దేనికి ధర్నా చేస్తున్నావు? కాళేశ్వరంలో అవినీతికి నోటీస్ ఇచ్చారని చెప్పి ధర్నా చేస్తావా? కుక్కలు దొంగలు పడ్డ 6 నెలలు కుక్కలు మురిగినాయి అంట నీ లెక్క. నోటీస్ ఎప్పుడు ఇచ్చారు? అవినీతి పుంకాలు పుంకాలుగా మీ నాయన పేరు మీద ఉంది. రేపు కాళేశ్వరం కాదు, రేపు ఫోన్ ట్యాపింగ్, అర్థమైందా? అనేక అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్న మీ కుటుంబం, మీ నాయన, మీ అన్న కొన్ని నోటీసులు వస్తాయి. ఇక నుంచి నువ్వేం చేయాలంటే ధర్నా చౌక్ దగ్గర ఇప్పటి నుంచి సంవత్సరం రోజులు ఎన్ని రోజు మార్చి రోజు ధర్నా చేయాలి. అంత అవినీతి జరిగింది, అన్ని లక్షల కోట్ల అవినీతి జరిగింది. కొత్తగా అమరవీరులు గుర్తొస్తున్నారు అమ్మకి, కొత్తగా ధర్నా చౌక్ గుర్తొస్తుంది. నువ్వు నీ రాజకీయం నువ్వు చేసుకో, నీ కొట్లాట నువ్వు కొట్లాడు, డబ్బుల కోసమో పదవి కోసమో మీ నాయనతో. అంతేగాని ఇందులో తెలంగాణ పావులుగా అమరవీరులు చేయొద్దు. ఎందుకంటే మీ నాయన మీద ఇంకా చాలా ఉన్నాయి. మిషన్ కాకతీయ అవినీతి, మిషన్ భగీరథ అవినీతి, ప్రాజెక్టులో అవినీతి, వైన్సుల్లో అవినీతి, కార్ రేసులో అవినీతి, అర్థమైన అమరవీరుల స్తూపంలో అవినీతి, సెక్రటరియట్లో అవినీతి, ధరణిలో అవినీతి, ఈ ఫోన్ ట్యాపింగ్లో అవినీతి, ఈ అవినీతి అన్ని నోటీసులు రేపు ప్రభుత్వం ఇస్తుంది. రేవంత్ రెడ్డి గారు అనేక పర్యాలు చెప్పారు, నేను కక్ష సాధించాలనుకుంటే ఎప్పుడో మెడబట్టి లోపల గెంటేవాడిని. కానీ రేవంత్ రెడ్డి గారు కక్ష సాధించట్లా. రేవంత్ రెడ్డి గారు బాజాప్తా న్యాయం ప్రకారం, చట్టం ప్రకారం, చట్టం తన తన పని చేసుకుని పోతుంది. అందులో భాగంగా మీ నాయన నోటీసులు ఇచ్చాడు. కాబట్టి మీ నాయన గౌరవంగా కాపాడుకోవాలంటే వచ్చి ఆయన మేధస్సు రంగరించి రక్తాన్ని చిలికించి కట్టిన ప్రాజెక్టు ఎందుకు కూలిపోయిందో చెప్పాలి, ఎన్ని కోట్లు దోషులు చెప్పాలి. అది వదిలిపెట్టి నేను ధర్నా చేస్తా, నేను ధర్నా చేస్తా, మా నాయన నోటీస్ ఇస్తే కొత్త గేమ్ ఆడొద్దు. మీరు ట్విట్టర్ పిట్టర్ చేశారు, అన్నీ అయిపోయినాయి. ఇప్పుడు నువ్వు మళ్ళీ కొత్తగా వచ్చి ఏం చేయాల్సిన అవసరం లేదు. మీ అవినీతి ఈ దేశ ప్రజలకి, రాష్ట్ర ప్రజలకు తెలుసు. మీ అవినీతి కుటుంబ కథలన్నీ తెలుసు. నువ్వు ధర్నా చేయడం మొదలు పెడితే 40 రోజులు కాదు, 100 రోజులు ధర్నా చేయాల్సి వచ్చింది. కాబట్టి కవిత, ఈ గేములు బంద్ చేయి, ఈ డ్రామాలు బంద్ చేయి. అర్థమైందా? మస్తు చేశారు, మస్తు చూశారు తెలంగాణ ప్రజలు. మీ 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 కథ అంతా తెలుసు తెలంగాణ ప్రజలకి. కథం మీది ముగిసిన కథ, మీ పార్టీ మునిగిపోయిన నావ, మీ పార్టీ గత చరిత్ర, బీఆర్ఎస్ గత చరిత్ర, టీఆర్ఎస్ చరిత్రలో కలిసిపోయింది. అమరవీరుల స్తూపం దగ్గర కాదు, అమరవీరుల ఉసురు మీకు తగిలింది, గుర్తుపెట్టుకోండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, కవిత బంద్ చేయి, ఇంక బంద్ చేయి, గేములు బంద్ చేయి. నువ్వు కొట్లాడుకో మీ నాయనతో, మాకేం అభ్యంతరం లేదు.